నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
ఈ సంఘపు పునాది క్రీస్తే సాధీశుడే. దక్కించే యేసు దీని పైనుండి వచ్చి యేసు పెళ్ళాడి నీవేనే. కోరుచు రక్తమిచ్చి కోనేని కన్యనే. ఒక్కడే దేవుడేందు ఒక్క విశ్వాసము, ఒక్కటే జన్మమేందు ఒక్క కుటుంబము, ఒక్క ప్రసాదమేందు ఒకే సునామము, నిరీక్షణొకటేందు నిరంతర ప్రాప్తికే. అసత్య మార్గమంచు అనేకుల వీణ విశేషముందిన సుభక్తుల్ వేడుచుంద్రు అభయకాంతికై ఈ నిందలెల్ల పోయే ఆనందనాటికై.
ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. మా హృదయాలకు ప్రేరణ దయచేస్తున్నారు, ఆత్మీయ ఆనందాన్ని అనుగ్రహిస్తున్నారు, అవసరమైన పరివర్తనకు సూచనలు ఇస్తున్నారు. ప్రభా, స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాలు ధ్యానం చేస్తుండగా ఆలకించి అర్థం చేసుకుని అన్వయించుకుని అనుసరించే మనస్సు మాకందరికీ దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం సం రాజుల మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనం. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను.
నిన్నటి దినము మరి సొలొమోన్ అడిగిన ఆ మనవి దేవుడు ఆలకించాడు అన్న వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఆ ఆలకించటం ఒక మరి భావాన్ని మనం తెలుసుకున్నాం. తద్వారా సొలొమోను ఏమి ఎటువంటి జ్ఞానాన్ని పొందాడో ఆ విషయాలు కొన్ని మరి సూచనగా తెలియచేసుకుంటూ మన జీవితానికి అన్వయించుకోవటానికి కొన్ని ప్రోత్సాహక మాటలు మనం విన్నాం. దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి ఈ క్రమంలో దేవుడు ఇక్కడ చెబుతున్న కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటే పన్నెండు పదమూడు వచనాల్లో, నీవు ఈలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకం గల హృదయం నీకిచ్చున్నాను, పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడొకడు ఉండడు, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను వాటిని కూడా నీకిచ్చున్నాను, అందువలన నీ దినములన్నింటిలో రాజులలో నీ వంటి వాడెవడను ఒకడొకడైనను ఉండడు మరియు అంటూ చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఆ సోల్మన్కు దేవుడు అనుగ్రహించిన దీవెనల పరంపర కేవలము అతను అడిగిన వివేకం, బుద్ధి వివేకం మాత్రమే కాకుండా పూర్వీకులలో నీ వంటి వాడొకడును ఉండడు. మనకు తెలిసినంత వరకు మరి దావీదు యొక్క పూర్వీకులలో మోషే ఐగుప్తులోని సకల విద్యల్లో ప్రావీణ్యత కలిగిన వాడు. He was trained in all the skills of Egypt. So ఆ రాజమందిరములో ఉండి మరి ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించగలిగిన ఆ జ్ఞాన పరిజ్ఞానాన్ని తాను పొందాడు. సో కాబట్టి అనగా మోషేను మించిన జ్ఞానాన్ని, అనగా జ్ఞాన విషయంలోనే, ఆ వివేక విషయంలోనే. సో పూర్వీకులలో నీ వంటి వారు లేరు, ఆ తదుపరి నీ వంటి వాడు ఉండడు. అలాగే ఇక్కడ రాయబడ్డ మాట, నీవు ఐశ్వర్యమును ఘనతను అడగలేదు, కానీ అవి కూడా ఇస్తున్నారు. ఒకసారి మన విషయంలో, మన బిడ్డల విషయంలో మన ఆలోచన విధానం ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. ప్రతి తండ్రి, ప్రతి తల్లి కూడా తమ బిడ్డలు ప్రయోజకులు కావాలి అని ఆశిస్తుంటారు. ప్రయోజకులు కావాలి అని. ఆ ప్రయోజకత్వం అనే దాన్ని మరి వివరించడానికి, లేకపోతే విస్తరింప చేయడానికి, వర్ణించడానికి మనకు శక్తి చాలదు, మాటలు. ఎందుకంటే ఆ ఆశ అలా ఉంటుంది, ఆశ అలా ఉంటుంది. నా కుమారుడు, నా కుమార్తె బాగా చదవాలి, ఉన్నతమైన స్థాయిలో ఉండాలి. వారి జ్ఞాన వివేకాలు ఎలా ఉన్నప్పటికీ మన ఆశ అలా ఉంటుంది, మన ఆశ అలా ఉంటుంది.
సో గత కాలంలో అనగా మేము టెన్త్ క్లాస్ చదువుతున్న, ఇంటర్మీడియట్ చదువుతున్న కాలంలో, సో ఆ totals out of six hundred three hundred వస్తే ఫస్ట్ క్లాస్. కాబట్టి ఆ త్రీ హండ్రెడ్ అనే టార్గెట్ మీద ఎక్కువ మరి కాన్సన్ట్రేట్ చేసేవాడు. మూడు వందలు వస్తే చాలు. కాబట్టి ఆ మూడు వందలు మూడు వందల మీదనే ఆ ఆ ధ్యాస ఉండేది. ఈనాడు ఆ టెన్త్ రిజల్ట్స్ రాగానే వారి యొక్క మార్క్స్ పరిధి ఒకసారి చూస్తే నాలుగు వందల యాభై పైననే, నాలుగు వందల తొంభై వచ్చిన, సారీ నాలుగు వందల యాభై కాదు క్షమించండి, ఐదు వందల యాభై పైననే, ఐదు వందల అరవై డెబ్బై ఎనభై వచ్చిన వాళ్ళు కొంత సనుగుతూ ఉంటారు, నాకు ఇంత ఇంకా ఇన్ని తక్కువ వచ్చాయని. ఆ కాలంలో ఎంత ఎక్కువ వచ్చిందని మేము సంతోషించేవాళ్ళం ఆ మూడు వందల కొరకే. కానీ ఇప్పుడు ఆ ఐదు వందల తొంభై వచ్చిన వాళ్ళు కూడా ఆ పది మార్కులు తగ్గాయే, మళ్ళీ పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ వాడికి ఐదు వందల తొంభై రెండు వచ్చాయి, నాకు రెండు మార్కులు తగ్గాయి. సో ఇలా బాధపడే వాళ్ళు, ఆ సున్నిత మనస్కులైనటువంటి ఆ బిడ్డలు బాధపడుతుంటే కొన్ని కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా పక్క వాళ్ళతో పరిచయం చూసా, వాడికి చూసా నీకన్నా రెండు మార్కులు ఎక్కువ వచ్చాయి, ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఇంకొద్దిగా. అలాగే ఆ టీచర్స్ కూడా టీచర్స్ కూడా కాలేజ్ యాజమాన్యం కూడా, కళా స్కూల్ యాజమాన్యం కూడా ఆ బిడ్డల మీద ప్రెజర్ తెస్తుంటారు, ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఎందుకు. Out of six hundred five ninety is not a satisfied rank. అది నేటి పరిస్థితి. కాబట్టి మా బిడ్డలు ప్రయోజకులు కావాలి అన్నదానికి ఒక ఒక పరిధి లేదు, దాన్ని దాన్ని వివరించలేము, వర్ణించలేము. That's our strategy. అలాగే ఆ ప్రయోజకులైన వారు ఆ ప్రయోజకులైన వారు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్లో చేరుతున్నప్పుడు మేజర్గా రెండు డివిజన్స్ ఉంటాయి. ఒకటి ఇంజనీరింగ్ డివిజన్, ఒకటి మెడికల్ డివిజన్, మూడవది ఆర్ట్స్ అనుకోండి. మేజర్గా ఈ మెడికల్ డివిజన్లో చేరే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా వారు కానీ వారి పేరెంట్స్ కానీ మా బిడ్డలు డాక్టర్స్ కావాలి. ఇక్కడ కొన్ని లక్షల మంది రాస్తారు, అక్కడ సీట్లు వేలలో ఉంటాయి. లక్షల మంది ఉద్దేశం ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ టెన్త్ క్లాస్ అయిపోగానే ఈ బైపీసీ గ్రూప్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ కావాలి అనే ఆలోచన అధిక శాతం, అధిక శాతం కొంతమందికి ఉండకపోవచ్చు, కానీ అధిక శాతం irrespective of their knowledge and understanding, వారికి ఆ పరిధి ఉందా లేదా, ఆ జ్ఞానం ఉందా లేదా, ఆ స్థితిగతుల మధ్య. సో ప్రతి వారు కూడా ప్రతి వారు కూడా ఆ టార్గెట్, ఆ ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఎంసెట్ లాంటి ఎగ్జామ్స్, నీట్ లాంటి ఎగ్జామ్స్ రాస్తారు. వాటిలో కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది సక్సెస్ కానప్పుడు వాళ్ళు ఎంత నిరాశ అంటే ఇక లోకమంతా, మా జీవితం అంతా నాశనం అయిపోయింది, మా భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోయింది, మా భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోయింది, ఇంత కష్టపడ్డామే. సో ఎక్కడికి పోకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ మేము చదువుతూ చదువుతూనే ఉన్నాము, ఆ ట్యూషన్కి వెళ్ళాం, ఈ ట్యూషన్కి వెళ్ళాం, ఆ కాలేజ్కి వెళ్ళాం, ఈ కాలేజ్కి వెళ్ళాం, ఇంత కష్టపడ్డామే, ఇంత కష్టపడ్డామే, మా భవిష్యత్తు అంధకారం అయిపోయిందని చెప్పేసి అతను ఏదో కోర్సులో చేరినప్పటికీ కూడా వారికి ఆ తృప్తి ఉండదు. లేకపోతే ఆ ఆ సెన్సిటివిటీ నేపథ్యంలో, ఆ డిస్సాటిస్ఫాక్షన్ నేపథ్యంలో మేము చేయలేకపోయామే చేయలేకపోయామే. అలాగే ఇంజనీరింగ్ స్ట్రీమ్లో కూడా, అలాగే ఆర్ట్స్లో కూడా చాలామంది సివిల్స్ అంటారు, లేకపోతే ఇంకా ఐఏఎస్లు ఐపీఎస్లు చేస్తారు చేస్తారు ప్రయత్నం చేస్తారు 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 చేస్తారు. సో అక్కడ ఉండే అవకాశాలు తక్కువ, ఆసక్తి కలిగిన వారు ఎక్కువ, అందరికీ లేదు, లభ్యం కాదు కదా. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆశ ఉండకూడదని కాదు, అవకాశాలు స్వల్పమైనప్పుడు దేవుడు మనకు ఏదైతే అనుగ్రహిస్తున్నాడో వాటి కొరకు దేవుని యొద్ద మనం పెనుగులాడాలి, దేవుని యొద్ద పెనుగులాడాలి. If you if you have a definite desire, if you have a definite desire, ఒక నిర్దిష్టమైన ఆశ ఉండి ఆలోచన ఉండి దాని కొరకు నువ్వు పెనుగులాడుతున్నట్లయితే ఎక్కడ పెనుగులాడాలంటే ట్యూషన్ మాస్టర్ దగ్గర కాదు, కళాశాలలో కాదు, దేవుని పాదాల దగ్గర పెనుగులాడాలి. దేవుని పాదాల దగ్గర. మిస్సింగ్ కాన్సెప్ట్ అదే మన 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 బిడ్డల విషయంలో, ఆ అధిక శాతం పేరెంట్స్ విషయంలో అధిక శాతం. సో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే వారికి ఆ జ్ఞానం లేకపోయినప్పటికీ కూడా మనకున్న ఆ ఆలోచన నేపథ్యంలో కోట్లు కోట్లు డొనేషన్స్ చేసి ఆ సీట్స్ కొంటున్నారు కొంతమంది.
నేను మొన్న రీసెంట్గా కూడా చెప్పాను, సీట్లు కొంటున్నారు, కానీ దానికి సంబంధించిన జ్ఞానం వారికి లేకపోవడం వల్ల, జ్ఞానం వారికి లేకపోవడం వల్ల, వారు సక్సెస్ కాలేకపోవడం వల్ల, కోటి రూపాయలు ఖర్చు పెట్టారా నీ మీద, ఏంటి నీ ఈ మార్క్స్ ఏంటి, ఇంత చేశాను, ఇంత ఖర్చు పెట్టాను అని పేరెంట్స్ వైపు నుంచి ఒక ఒత్తిడి వస్తుంటే ఆ ఆ ఒత్తిడి తట్టుకోలేక సూసైడ్ చేసిన అనుభవాలు మనం ఈ మధ్యకాలం చాలా చూస్తున్నాం. మెడికల్ స్ట్రీమ్లో వారు ఎక్కువ మంది సూసైడ్ చేసుకుంటున్నారు. Because parents they feel I invested I invested నా బిడ్డలు ప్రయోజకులు చేశానన్న భావన కన్నా నేను పెట్టుబడి పెట్టాననే భావన ఎక్కువ. పెట్టుబడి పెట్టాను. Don't you know the caliber of your own children? నీ సొంత బిడ్డలను నువ్వు అనాలిసిస్ చేయలేకపోతే, నీ సొంత బిడ్డల యొక్క జ్ఞాన వివేకాల గురించి నీకు ఒక క్యాలిక్యులేషన్ లేకపోతే వాళ్ళు ఏ రీతిగా గమ్యం చేరగలరు, నీవు కోరిన గమ్యం చేరగలరు? So bring bring to the presence of God. దేవుని సన్నిధికి తీసుకుని రండి. కేవలం ఆదివారం నాడు మీతో పాటు వచ్చి మొక్కుబడిగా కూర్చొని పోవడం కాదు. Teach them to teach them to pray in the presence of God, a personal prayer. వారి భవిష్యత్తు గురించి వారిని ప్రార్థించమని చెప్పండి, వారిని ప్రార్థించమని చెప్పండి, వారిని పెనుగులాడమని చెప్పండి. దేవుడు బయలుపరుస్తాడు వారి భవిష్యత్తు ఏంటో, వారికి జ్ఞానాన్ని వివేకాన్ని ఇస్తాడు. ఏ ఏ ఏది దేవుడు నిర్ణయించాడో ఆ భవిష్యత్తు పొందడానికి దేవుడు వారికి ఆ జ్ఞానాన్ని వివేకాన్ని ఇస్తాడు, ఆ ప్రయోజకత్వాన్ని ఇస్తాడు. నా విషయం ఒక మాట చెప్తాను. ఎట్టి పరిస్థితుల్లో నేను పాస్టర్ పనికి వెళ్ళకూడదు, ఫ్యాకల్టీకి వెళ్ళాలి, టీచింగ్లోకి వెళ్ళాలి, ఎంటీహెచ్ పూర్తి చేయాలి, పూర్తి చేసిన తర్వాత వెంటనే టీచింగ్కి వెళ్ళాలని చెప్పి ఎంటీహెచ్ చాలా లేట్ ఏజ్లో నేను చేశాను. ఫార్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో చాలా కష్టం అది. నా క్లాస్మేట్స్ అందరూ కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసు వాళ్ళు. సో వారికి నాకు చాలా డిఫరెన్స్ అయినప్పటికీ కష్టపడ్డాను. సో ఏసీటీసీలో నేను ఫ్యాకల్టీగా వెళ్ళాలనుకున్నప్పుడు సో నాకు స్పాన్సర్ చేసిన ఏబిఎం అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషన్ వాళ్ళు స్వయంగా ఏసీటీసీకి వచ్చి మాట్లాడారు. There was a vacancy there was a vacancy for my New Testament teaching. అలాగే స్థానికంగా ఉన్న అప్పుడు బ్యాప్టిస్టు పెద్దలుగా ఉన్నవారు ఆ సమయంలో ఓకే అన్నారు. కానీ ఆ తర్వాత నేను సక్సెస్ అయ్యి బయటికి వచ్చిన తర్వాత అదే పెద్దలు అడ్డుపడ్డారు. దానికి కారణాలు ఇప్పుడు నేను ఇది సమయం కాదు విశ్లేషించడానికి.
సో ఆ సమయంలో ఆ సమయంలో ఇంత కష్టపడి ఎంటెక్ చేసి నేను చదివాను, మళ్ళా నేను పాస్టర్ పనికి పోవాల్సి వస్తుంది, ఎలా ఏం చేయాలి అన్నప్పుడు నాకు ఆ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చిన మిస్సెస్ గిబ్సన్ గారు, గిబ్సన్ అమ్మగారు ఏమన్నారంటే, లెటర్ రాశారు నాకు, Peter, we we sponsored you to be as a faculty in A C T C, but వారు అక్కడ నీకు అవకాశం లేనప్పుడు ఒక మాట నీకు చెప్తాను Peter, A C T C is not the end of the world అన్నాడు. A C T C is not the end of the world, you have a bright future. భయంకరమైన చాలా విశిష్టమైన ప్రపంచం ఉంది, ఎందుకు అక్కడే నీ చూపు ఉంది, బయట చూడ. That's how నేను నా నా మనసును సాటిస్ఫై చేసుకోగలిగాను, నా ఆలోచన మలుచుకోగలిగాను, మార్చుకోగలిగాను. ఈనాడు బయటికి వచ్చి ఇరవై సంవత్సరాలు ఒక కాపరిగా దేవుని కృపను బట్టి కొనసాగుతున్నాను. సో చాలాసార్లు మనం అనుకున్నవి మనం అనుకున్నవి పట్టుదలతో అదే కావాలి, అదే కావాలి, అదే కావాలంటే అది లభించినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది, మానసిక సంఘర్షణ, వై వై అంటాం. ఆ వై అనే ప్రశ్న రాకముందు అనుగ్రహించి ఆ దేవుని దగ్గర నువ్వు ఏమని అడిగావు? అసలు వచ్చావా? అడిగావా? సమయం గడిపావా? నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను, మన బిడ్డలు ప్రయోజకులు కావాలంటే ముందు దేవుని దగ్గర తీసుకురండి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పటికీ దాని నుంచి తొలగిపోడు అంటూనే యవనస్తుడు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు దేవుని ఈ వాక్యం వలన. అనగా బాల్యములో వారి హృదయాల్లో నాటబడిన వాక్యం బీజాలు వాళ్ళు యవనస్తులైనప్పటికీ కూడా వారు నడిపించేది, వారి భవిష్యత్తుకు దిక్సూచిగా ఉండేది. వారు ఎటు వెళ్ళాలో, ఏ మార్గంలో వెళ్ళాలో, నువ్వు క్రమంగా కానీ అక్రమంగా కానీ సంపాదించిన కోట్లు నువ్వు ఇన్వెస్ట్ చేసి వారికి డొనేషన్స్ కట్టొచ్చేమో, కానీ వారికి కావాల్సిన జ్ఞానము నువ్వు ఇవ్వలేవు. ఆ జ్ఞానం ఇవ్వగలిగిన దేవుడు మాత్రమే. కాబట్టి ప్రయోజకత్వం అనే ఈ నేపథ్యంలో సోలమన్ కేవలం వివేకాన్ని అడిగాడు. దేవుడు ఏమన్నంటే ఆ వివేకముతో పాటుగా నీకు ఘనతను ఐశ్వర్యాన్ని కూడా ఇస్తున్నాను. ఇందాక చెప్పిన రీతిగా మన బిడ్డలు ప్రయోజకత్వం అనగానే ప్రయోజకత్వంలో కేవలం జ్ఞానం మాత్రమే కాదు, మన ఆశ ఏంటి? వారు ఉన్నతమైన స్థాయికి ఎదగాలి, మంచి ఉద్యోగాలు రావాలి, మంచి బాగా సంపాదించుకోవాలి, మంచి స్థాయిలో ఉండాలి.
సో దేవుడు సాలమన్కు ఆ స్థాయిని ఇస్తున్నాడు. అడగలేదు ఆయన. నువ్వు వివేకం మాత్రమే అడిగావు, కానీ ఐశ్వర్యాన్ని ఇస్తాను నేను, ఘనతనిస్తాను, ఇంకా ముందుకొస్తే దీర్ఘాయువుని కూడా ఇస్తాను అన్నాడు. All these things will be added unto us. అవన్నీ కూడా మనకు జత చేయబడతాయి ఎప్పుడైతే మనం అడిగే ప్రార్థన దేవుని దృష్టికి అంగీకారయుక్తంగా ఉంటుందో. ఆల్ the things, మనం అడగనివి కూడా అడగనివి కూడా మనకు అంగీకరించబడతాయి, అందించబడతాయి. We need to understand the future of our children is not within our hands. మన చేతిలో లేదు. మన బిడ్డల భవిష్యత్తు మన చేతిలో లేదు. ఆ బిడ్డలను మనకు అనుగ్రహించిన ఆ దేవుని చేతిలో ఉంది. ఆ దేవుడు మాత్రమే కావలసిన జ్ఞానాన్ని, ఆయన నిర్ణయించిన భవిష్యత్తు పొందడానికి ఆయన కావాల్సిన మార్గాన్ని సరళం చేస్తాడు. ఆయన ఇవ్వకుండా మనం ఏం పొందలేము. సో నీవు నీ బిడ్డల గురించి చేసే ప్రార్థన దేవుని దృష్టికి అంగీకారంగా ఉందా లేదా? నేను స్పష్టంగా చెప్పగలను, దేవుని మందిరానికి, దేవుని వాక్యములో ఎదగటానికి నీ బిడ్డలను ప్రోత్సహించకుండా కేవలము భౌతిక సంబంధమైన జ్ఞానంలోనే పెంపొందింపచేయడానికి నీవు అన్యదా చేసే ఏ ప్రయత్నం కూడా సఫలం కాదు. నేను చెప్పాను, జ్ఞానానికిను వివేకానికి ఉన్న డిఫరెన్స్. మన బిడ్డలు జ్ఞానం పొందగలరేమో కానీ అవి వివేకయుక్తంగా వినియోగించడం కానీ, తద్వారా పొందే ఘనత కానీ, ఐశ్వర్యం కానీ అవి వారు పొందలేరు. So don't confine your children only to the world and the worldly wisdom. దైవ బాహ్య సంబంధమైన జ్ఞాన వివేకాల మీద ఆధారపడకుండా దేవుడు అనుగ్రహించే జ్ఞాన వివేకాలు, ఐశ్వర్య ఘనతలు, దీర్ఘాయువులు ఎప్పుడైతే దేవునికి మనం అందుబాటులో మన బిడ్డల్ని పెంచుతాము, దేవునికి అందుబాటులో దే మనం పెంచుతాము. సాల్మన్ ఈ ఈ ఈ దర్శనం లేకపోతే ఈ స్వప్నం వచ్చినప్పుడు సాల్మన్ ఎక్కడున్నా దేవునికి అందుబాటులో ఉన్నాడు. సాల్మన్ చేసిన ప్రార్థన దేవునికి అంగీకారంగా ఉంది. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆయనకి ఏం కావాలో అన్నీ అనుగ్రహించాడు. సో మన బిడ్డలు దేవునికి అందుబాటులో ఉన్నారా? ఒక్కసారి మనం ఆలోచించాలి.
I wish God may give the required wisdom and understanding, all the growth for our children, for which I encourage all the parents to bring your children or young lads to the temple, house of God. మన యువత దేవుని మందిరంలో ఎదగాలి. మన చిన్న బిడ్డలు దేవుని వాక్యములో వర్ధిల్లాలి. అప్పుడే వారు కోరిన, అనగా దేవుడు కోరిన, వారు కోరిన, మీరు కోరిన శ్రేష్టమైన భవిష్యత్తు దేవుడు వారికి అందిస్తాడు. ప్రార్థించిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి, నీవు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సూచనలు బట్టి స్తుతులు చెల్లిస్తున్నా. జ్ఞాన వివేకాలు నీ ద్వారా కలిగే సంపదలు, ఆ సంపదలు పొందగలిగిన జ్ఞాన సంపత్తి మీరే మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, నీకు వేరుగా మేము ఏమి పొందలేము గనక నీ దరి చేరి నీ ద్వారా ప్రభా మీరు నిర్ణయించిన అద్దరి చేరగలిగిన కృప మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.